హలో పీపుల్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే నల్ల నువ్వుల తొక్క ఎలా తీయాలో ఆ ప్రాసెస్ గురించి. ఫస్ట్ నువ్వులు ఒక బౌల్లో నానబెట్టుకోవాలి అప్రాక్స్ 1 అవర్. నెక్స్ట్ నువ్వుల్ని ఇందాక చూపించినట్టుగా లైట్గా దంచుకోవాలి. అలా దంచే ప్రాసెస్లోనే కొంచెం తొక్కలు ఊడిపోతాయి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేస్తే తొక్కలు పైకి వస్తాయి. అవి స్లోగా ఫిల్టర్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు చూపించినట్టుగా వాటర్ ఫ్లో అనేది టాప్ నుంచి వేస్తే ఆ ఫోర్స్కి డౌన్లో ఉన్న తొక్కలు కూడా పైకి వచ్చేస్తాయి. ఈ ప్రాసెస్లో హ్యాండ్స్ మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇఫ్ పెడితే తొక్కలు అంత బాగా రావు. అలా ఒక 7 to 8 times వాటర్తో వాష్ చేసి వెయిట్ చేయాలి. తర్వాత ఊడిపోయిన తొక్కలన్నీ పైకి వచ్చేస్తాయి. అలా వచ్చాక వాటర్ని మనం స్లోగా పడేస్తూ ఉండాలి, ఇప్పుడు చూపించినట్టుగా. ఆ తొక్కలతో పాటు ఏదైనా చెత్త లేకపోతే ఇసుక ఏమన్నా కూడా అవన్నీ బయటకు వచ్చేస్తాయి. కింద ఒకటి పెట్టుకోవాలి, ఇఫ్ నువ్వులు ఏమైనా ఉన్నా దాంట్లో పడతాయి. లాస్ట్కి మనకి తొక్క ఊడిపోయి తెల్ల నువ్వులు బాగా క్లియర్గా కనిపిస్తాయి. చూడండి, మొత్తం పోయింది. చిన్న టిప్, నువ్వులు మాత్రం ఎక్కువ టైం నానబెట్టొద్దు, నానబెడితే మెత్తగా అయిపోతాయి. వీడియో నచ్చితే like, comment, share and subscribe.